హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇప్పుడు ఇందాక నేను ఒక అప్డేట్ అయితే చేశాను. అదేంటంటే మూవీ టీం నుంచి ఏ పోస్టర్ అయితే రావడం లేదు. మళ్ళీ ఏంటి day one collections వీళ్ళు పోస్టర్ని రిలీజ్ చేస్తారా చేయరా అని అయితే వీడియో చేశాను. ఒకసారి వీడియో అయితే కామెంట్ అయితే ఆ వీడియోలో వెళ్ళి ఒకసారి వీడియో చూడండి, ఓకేనా? దాని తర్వాత ఈ వీడియో చూడండి, ఓకేనా? ఇంకా ఆ వీడియో ఏంటంటే ఎంత కలెక్షన్స్ వస్తుంది అని అయితే నేను ఒపీనియన్ అనేది చెప్పడం జరిగింది. ఒకసారి వెళ్ళి చూడండి. ఇక ఈ ఈ వీడియోలో ఒక అప్డేట్ ఏంటంటే అఫీషియల్ గా దేవర మూవీ నుంచి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటంటే day one collections నూట డెబ్బై ఒకటి కలెక్షన్స్ అనమాట. నూట డెబ్బై ఒకటి కోట్లు అయితే కొట్టడం జరిగింది. గ్లోబల్ వరల్డ్ వైడ్ మొత్తం అయితే కొట్టడం జరిగింది దేవర మూవీ. అది కూడా దగ్గర దగ్గర తొంభై కంట్రీలలో రిలీజ్ అయింది మూవీ. ఓకేనా? ఇప్పుడు day one collections నూట డెబ్బై ఒకటి కోట్లు. అందరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రభాసే కింద మీద పడుకుంటే బాహుబలి నుంచి లేదా సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ అన్ని తక్కువలో తక్కువ నూట ముప్పై ఐదు, నూట నలభై, నూట యాభై, లాస్ట్ వస్తే ఆదిపురుష్ నూట ఆదిపురుష్ అంటారు. కల్కి మూవీ నూట డెబ్బై నూట తొంభై ఒకటో ఎంతనో సపోజ్ ఎంతనో కొట్టింది. కానీ ఇప్పుడు మన దేవర మూవీ అయితే నూట డెబ్బై రెండు కోట్లు అయితే కొట్టడం జరిగింది. అది కూడా వరల్డ్ వైడ్ మొత్తం. జై ఎన్టీఆర్ అని ఒక్కసారి మీరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాలర్ తెచ్చుకునేలా కామెంట్ అయితే చేయండి. ఇక మనం మెయిన్ ప్లాట్ లోకి అయితే వచ్చేద్దాం. ఏంటంటే దేవర మూవీ అనేది day one collections నూట డెబ్బై ఒకటి అంటే మామూలుగా నెగిటివ్ స్ప్రెడ్ చేశారు అండ్ ట్రోలర్స్. ఎలా అంటే కొంతమంది హేటర్స్ ఉంటారు. ఆ హేటర్స్ ఎలా అంటే చాలా ట్రోలింగ్ చేస్తున్నారు, నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు, బాగాలేదు అంటున్నారు, waste Acharya two point O అని అంటున్నారు. జనాలు ఎలా తయారయ్యేదంటే మన Tollywood industry Telugu junior N T R గారిని పట్టుకొని మన తెలుగు హీరోనే ట్రోల్ చేస్తున్నారు, Acharya two point O three point four అని. ఎందుకు? మన తెలుగు సినిమా కాబట్టి, మన హీరో కాబట్టి మనమే చూసి మనమే ఎంకరేజ్ చేసి బాగుంది అని చెప్పుకుంటే బాగుంటది. అంతేగాని అది బాగున్నా కానీ బాగాలేదని నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలనే ఒక ఆనందం అనేది వాళ్ళకు ఉంటది. అదేంటో మరి మనకైతే తెలియదు. బాగాలేదు అంటే బాగాలేదని చెప్పాలి, కానీ అక్కడ బాగుంది సినిమా మొత్తం, నాకు నచ్చింది, జనాలందరికీ నచ్చింది. దాదాపు day one collections నూట డెబ్బై ఒకటి కలెక్షన్స్ అనుకో, ఇక్కడ ఇది మీరు గుర్తుపెట్టుకోండి. కానీ కొంతమంది ఉన్నారు కావాలని ట్రోల్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో, ట్విట్టర్ లో, సోషల్ మీడియా మొత్తం లీక్ చే అంటే ఇప్పుడు థియేటర్ ప్రింట్ ఇట్లా మామూలుగా స్టోరీస్ పెట్టుకోవాలి, కానీ సినిమా మొత్తం తీసి ఇన్స్టాగ్రామ్ లో పెట్టుడు ఏందో ఏందో ట్రోలింగ్ అయితే ఫుల్ అవుతుంది అనమాట. గింతేనండి day one collections నూట డెబ్బై ఒకటి కోట్లు. నాకైతే మత్తిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు కల్కి మూవీకి నూట తొంభై ఒకటో ఇంత కలెక్షన్స్ కొట్టిందండి. మళ్ళీ దేవర మూవీకి నూట డెబ్బై అంటే సిక్స్ ఇయర్స్ ఆఫ్ సింగిల్ అంటే సోలోగా రావడం జరుగుతుంది దేవర మూవీ. ఆచార్య కాదు, Last time Acharya movie flop అయింది, ఓకేనా? కొరటాల శివ గారు కొంచెం డిసిషన్ చేంజ్ చేసుకొని వేరే స్టోరీ లైన్ గా రాసుకొని భయం అంటే ఏంది అనే స్టోరీ లైన్ ని దేవర మూవీలో తెలియజేయడం జరిగింది. స్టోరీ లైన్ బాగుంది. సెకండ్ హాఫ్ మొత్తం కొంచెం మిస్ అయిందని చెప్పుకోవచ్చు, కానీ మొత్తం సినిమా మొత్తం బాగుంది. జాన్వీ కపూర్ యాక్టింగ్ కూడా బాగానే ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే అక్కడ సినిమా మొత్తం అనిరుద్ ఎన్టీఆర్ వీళ్ళిద్దరే అనమాట. మనకు కానొచ్చింది వీళ్ళిద్దరే అనమాట. సినిమా మొత్తం ఈ ఒకటి బ్యాక్గ్రౌండ్ బీజిఎం ఇట్లా అని వినబడుతుంది, ఇట్లా కంచి మనకు ఎన్టీఆర్ కనబడుతూనే ఉంటాడు. చెప్తున్నా ఎన్టీఆర్ మొత్తం ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ డ్యాన్స్ కానీ సాంగ్స్ కానీ అబ్బాబ్బా నెక్స్ట్ లెవెల్, ఇక్కడ కూడా తగ్గేది లేదు. అంత హై లెవెల్ అయితే తీసారు మూవీ, ఒక రేంజ్ ఉంది మూవీ. చూసి అందరు వెళ్ళి చూడండి movie. Day one collection day నూట డెబ్బై రెండు కలెక్షన్స్ అంటే ఎంత పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందో మీరే ఒకసారి కామెంట్ అయితే చేయండి. డే టూ కలెక్షన్స్ ఇప్పుడు ఎంత బీభత్సంగా పెరిగిపోతే మీరే ఒకసారి కామెంట్ చేసేయండి, ఓకేనా? నాకు తెలిసినంత వరకు ఈ సినిమా మాత్రం పక్కా అంటే పక్కా పదిహేను వందల కోట్లు కొట్టకపోతే నన్ను అడిగాను. ఎందుకంటే ఒక రేంజ్ మారిపోయింది, ఎన్టీఆర్ గారి మార్కెట్ చేంజ్ అయిపోయింది. అంటే ఎప్పుడైతే ట్రిపుల్ ఆర్ మూవీకి వచ్చి చూసారో హిందీలో ఆడియన్స్, ఇప్పుడు ఇట్లా పిచ్చి పిచ్చి ఎక్కిపోయిందని చెప్పుకోవచ్చు హిందీ ఆడియన్స్కి అయితే ఈ దేవర సినిమా, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కూడా దేవర అప్డేట్ ఏదైనా వస్తే వెంటనే చేస్తా. మన ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel please do share. ఒక్కసారి చిన్న నాకైతే సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్.